JKTVకి స్వాగతం. కేకే రావు. ఈరోజు మీరు ఇక్కడ అంటే దీన్ని శాంతరోజా గ్రోవ్స్ అంటారు ఈ ఏరియాని. ఇక్కడ దగ్గర దగ్గర 640 ఎకరాలు అన్నట్టు విస్తీర్ణం కలిగినట్టు ఏరియాలో మనం తెలుగువారు ఒక 7-8 మంది ఇక్కడ పొలాలు కొనటం జరిగింది. ఆల్మోస్ట్ 110 ఎకరాల దాకా కొనటం జరిగింది. ఇప్పుడు మనం సాయిబాబు జరుగుల వాళ్ళ పొలం దగ్గర ఉన్నాం. ఆయనకి 6 ఎకరాల మామిడి తోట ఉందండి. అంటే ఇప్పుడే ప్రారంభించారు ఆయన. ఈ మధ్య 1 ఇయర్ కూడా అవదేమో, ఎంత క్లీన్ చేయించి శుభ్రం చేసి ఇప్పుడు మామిడి మొక్కలు ఎలాగ వేసారు ఏంటి లైనప్ చేసి రకరకాల మామిడి మొక్కలు వేయటం జరిగింది. సో ఇప్పుడు మనం సాయిబాబు వారి యొక్క మన తెలుగు వాళ్ళండి వీరు. So we are at his farm. ఆ ఫామ్ దగ్గర ఉన్నాం. మీకు చూపెడతాం ఆ ఫామ్ వివరాలన్నీ మీకు చెప్తాం. So let us walk through the farm. చూద్దరిగాని మీకు మామిడి మొక్కలు చూపెడతాం. ఇదిగోండి మామిడి మొక్కలు, ఇవన్నీ కూడా మామిడి మొక్కలు చూస్తున్నారా? చూడండి, ఇదిగో లైన్ అప్ చేశారు ఇక్కడ చూసారా. తర్వాత ఇది ఒకటి చూడండి, ఈ క్లాత్ వల్ల ఏమవుద్దంటే మనకి వీడు రాకుండా ఆపుతుంది అనమాట. అయినా వచ్చేస్తుంది వీడు, but they try to prevent ఇది మన గడ్డి కలుపు మొక్కలు రాకుండా ఆపేయటానికి ఇదిగో ఈ గుడ్డ వేయటం జరుగుతుంది. సో ఇది మనకి రాకుండా ఆపుతుంది అనమాట. సో ఈయన మయమయంగా మొలగ చెట్లు కూడా వేశారు చూడండి. ఇదిగో ఇవన్నీ మొలగ చెట్లు. ఇవన్నీ కూడా ఏంటంటే ఇక్కడ లోకల్ వెరైటీ mangos అండి. ఇక్కడ జిల్ అని ఒక అతను ఉంటాడు, ఆయన అనేక మామిడి ఈ మొక్కలు అమ్ముతూ ఉంటారు వాళ్ళు లార్జ్ స్కేల్లో, పెద్ద నర్సరీ. అక్కడి నుంచి తీసుకొచ్చి వీళ్ళు ఏం చేశారంటే ఇలా లైనప్ చేసి మామిడి మొక్కలు వేసారు. ఈ సంవత్సరం ఏడాది లోపు ట్రీలు ఇవన్నీ కూడా మీకు బహుశా ఒక నెక్స్ట్ ఇయర్కే కాపు బాగా వస్తుంది. కానీ అంత ఇంకొక 2 ఇయర్స్ అయితే మాత్రం ఈ చెట్లన్నీ విపరీతంగా మనకి చూడొచ్చు అనమాట. మాయమయంగా మొలక చెట్టు వేశారు. సో అలాగే కొబ్బరి కూడా ఉంది. సో let us go అండి, చూద్దామండి మొత్తం సాధ్యమంతా మీకు కవరేజ్ ఇవ్వటానికి ప్రయత్నం చేస్తాం.
ఇదిగో చూసారా చెట్లన్నీ చక్కగా ఎలాగా రెడీ అవుతున్నాయి అని అన్నీ కూడా. ఇది అంటే ఈ సంవత్సరం ఇంకా కాయలేదు కానీ ఇంకా కాపు వస్తుంది అనమాట త్వరలోనే. అదే మీకు ఇక్కడంతా ప్రత్యేకించి మామిడి మీద కాన్సన్ట్రేట్ చేశారండి. కొన్ని వేరే వెరైటీలు ఆ పక్కన ఏదో వేసినట్టున్నారో, లీచీ అని, అదే లోంగన్ అని కొన్ని అటువైపుకి వెళ్ళినప్పుడు అవి కూడా మీకు చూపెడతాము. సో ఇది ఏంటంటే ఇక్కడ బార్డర్ అన్నమాట, ఇక్కడ ప్రాపర్టీ బార్డర్. అక్కడ ఇదన్నీ కూడా ఇదిగో కొబ్బరి మొక్కలు కొన్ని మూవ్ చేయటం వల్ల ఇదైనాయి, but they are coming back. So drip irrigation చేయటం జరిగింది. ఇప్పుడు ఈ ప్రాపర్టీస్కి ఎప్పుడు కూడా పక్కనే మురికాలు ఉంటుందండి. అది ఏంటంటే ఎక్సెస్ వాటర్ ఉంటుంది కదా, రెయిన్స్ బాగా పడతాయి అనమాట కొన్ని సీజన్లో. అప్పుడు పడినప్పుడు ఇదంతా ఫ్లడ్ అయిపోయేలా అయిపోద్ది. అప్పుడు ఈ వాటర్ అంతా కూడా అలాగా మురికాల్లో డ్రైన్ అవుతుంది. So this is a drainage canal. ఇంకా వాళ్ళు ఏం చేశారంటే దీనికి వాటర్ ఫెసిలిటీ కోసం ఒక వెల్, అంతా వెల్ వాటర్ అండి ఇక్కడ, అంటే కెనాల్స్ వాటర్ కాదు, మనం బోర్వెల్ లాగా అండర్ గ్రౌండ్ వాటర్ తోటి ఇక్కడ ఈ మొక్కలకి నీరు ఇవన్నీ కూడా లభిస్తూ ఉంటుంది. సో ఇదిగో చూడండి ఇక్కడ పెట్టారు. సో the water pump ఇక్కడ ఉంది. ఈ పంపులోంచి వాటర్ then it తీసి పంపులోంచి వాటర్ డ్రైన్ అవుతూ ఉంటుంది. ఇదిగో మోటార్ తగిలిచ్చారు దానికి. సో ఇక్కడ ఎలక్ట్రిసిటీ ఉంది. So this is what it is. So వాటర్లో ఇక్కడ ఏంటంటే అండర్ గ్రౌండ్ వాటర్లో కొంచెం ఇవి ఉంటాయి, ఏంటి కెమికల్స్ అయ్యి ఉండి దానికి కొంచెం ప్యూరిఫై చేస్తుంది. సో వాటర్ కొంచెం ప్యూరిఫై వెళ్తుంది అనమాట, అది బెటర్ చెట్లకి, సాఫ్ట్ కూడా చేస్తుంది వాటర్ అది. సో అది వాటర్ ఫెసిలిటీ పెట్టుకున్నాడు ఆయన. సో ఇక అదంతా మిగిలినంతా మామిడి తోట అండి మెయిన్ గాను. So you can watch everything. So let us see. ఇక్కడ ఏదో కొద్దిగా కాయ కాసిందండి ఓ చెట్టు. ఇగో చూడండి, ఇగో వెరైటీ ఏంటో మనకు తెలియదు, but will try to see if he can speak to us. ఇది కెంట్ అనుకుంటున్నాను నా అభిప్రాయం ప్రకారంగా. చూద్దాం, అడుగుదాం ఆయన్ని.
ఇదిగో చూడండి, ఇక్కడ ఇదిగో డ్రమ్ స్టిక్స్ బాగా వచ్చినాయి చూసారా. మన ములక్కాళ్ళు చూసారా ఎలా కాస్తున్నాయో ములక్కాళ్ళు. ఇదిగోండి, ఇదిగో బ్రహ్మాండంగా ములక్కాళ్ళు, చెట్టు నిండా ములక్కాడే, కావంత ములక్కాడ వస్తుంది. ఓ my God, ఇక్కడ చాలా ఉన్నాయి ములక్కాళ్ళు. ఇది చూడండి, ఈ చెట్టు అంతా ములక్కాడే. చూడండి, ఇదిగో బ్రహ్మాండంగా ములక్కాళ్ళు రెడీ అని. అమెరికాలో ములక్కాళ్ళు, అది ఫ్లోరిడా రాష్ట్రంలో పామ్ బీచ్ కౌంటీలో వెస్ట్ లేక్ దగ్గర వ్యవసాయ క్షేత్రంలో 6 ఎకరాల వ్యవసాయ పొలం మన తెలుగు వారిది, సాయి జగుర్ల వాళ్ళది. చక్కగా ఇక్కడ మంచి ఎఫర్ట్స్ పెట్టి, ఇది ఒకప్పుడు జంగిల్లా ఉండేది, దీన్ని ట్రాన్స్ఫార్మ్ చేయింది, ఇలా ఈ స్టేజ్కి తీసుకొచ్చారు ఆయన. చక్కగా లైనప్ చేసి మొక్కలు వేసారని మీతో ఆల్రెడీ ఇంట్రడ్యూస్ చేశాను మీకు. ఈ ల్యాండ్ 6 ఎకరాలు అనుకుంటా కదా,
యాహ్! ఒక 3 ఇయర్స్ అయిందండి ఇది కొని.
3 ఇయర్స్ అయింది.
యాహ్!
ఇప్పుడు కానీ రేట్లు బాగా పెరిగినాయి అంట పొలాలు ఇక్కడికి, డబుల్ అయిపోయింది.
యాహ్! ఆల్‌మోస్ట్ డబుల్ అయినాయి రేట్లు. యాహ్!
కానీ మీరు తీసి చాలా, మీరు కొన్నప్పుడు ఇదంతా ఒక చిట్టడవిలా ఉండేది ఆల్మోస్ట్, చెట్లతోటి ఓక్ ట్రీస్ అన్నీ ఉండే, అన్నీ మీరు అన్నీ క్లియర్ చేసి దీంట్లో మళ్ళీ ఇలాగా మీకు లైనప్ ఈ చెట్లు ఎన్నాళ్ళు అయిందండి మామిడి మొక్కలు పెట్టి?
అవును. ఇది ఫుల్ అంటే పెద్ద పెద్ద ఓక్ ట్రీస్ అంటే అవును.
ఎన్ని సంవత్సరాలు ఇవి?
2 ఇయర్స్ అయిందండి.
2 ఇయర్స్ అయింది.
యాహ్!
ఇంకా 1 ఇయర్ పడుద్ది అంటారా కాయ బాగా కాయటానికి? ఇంకో 2 ఇయర్స్ కావాలా?
ఆ! ఇంక 1 ఇయర్‌లోనే వస్తాయి.
వచ్చే అవకాశం ఎక్కువ ఉంది. ఈ సంవత్సరం ఇక్కడ ఫ్లోరిడాలో కొంచెం వాతావరణం సరిలేక కాయ నిలబడలేదు, లేకపోతే కొన్ని చెట్లు కాయ ఉండి ఉండేది.
యాహ్! అవునవును.
మయమయంగా మొలక చెట్లు కూడా వేసారు మీరు. కాయలు ఇదిగో మీ చేతిలో మొలకాలు కూడా బాగా కనిపిస్తున్నాయి.
యాహ్! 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 యాహ్!
సో ఇవన్నీ కూడా డిఫరెంట్ వెరైటీస్ అంటారు ఈ mangos.
ఓ 20 వెరైటీస్ ఏసామండి.
అబ్బా,
అన్నీ like sisters and brothers of Banganapalli రసాల్లాగా ఉంటాయన్నమాట.
రస ఆ టేస్ట్ వస్తుంది,
ఆ! కొంచెం అంటే మరీ ఎగ్జాక్ట్‌గా ఉండదులే గానీ, కొంచెం కుడియడంగా ఉంటాయి.
కొంచెం రమారమిగా అటు ఇటుగా ఉంటుంది.
మన ఇండియన్స్ అందరూ తినొచ్చు. ఈ 20 వెరైటీస్.
అదే అదే అదే. ఇది కానీ ఇది ఒరిజినల్ ఫ్లోరిడా వెరైటీ.
ఆ! ప్రైమరీగా it's a Florida వెరైటీలు ఇయన్నీ.
ఇది ఫ్లోరిడా అంటే కెంట్ అని ఇలాగని, తర్వాత ఇంకే ఉన్నాయి కదా పేర్లు, రకరకాల పేర్లు.
అవును. యాహ్! అవును. అవును. యాహ్! 1, 2 ఏసాము. బంగినపల్లిను, చెరుకు రసాలు.
ఓ అవి తెచ్చారేంటి ఒరిజినల్గా మన ఒరిజినల్ ఇండియా నుంచి అవి పెరుగుతున్నాయా?
ఆ! ఇండియా నుంచి తెచ్చి యాహ్! ఇండియా నుంచి తీసుకొచ్చి గ్రాఫ్ట్ చేసి ఏసాం. ఆ! పెరుగుతున్నాయి. Yeah!
Very good, very good.
yeah!
So అక్కడ ఏదో ఇంకా లోంగన్ అది వేసినట్టున్నారు, అటేపుని ఏమైనా వేసారా లేకపోతే లీచీ కానీ?
ఏ లీచీస్ ఏసాము. చుట్టూ మొత్తం కొబ్బరి చెట్లు వేసాము రౌండ్గా.
చుట్టూ కొబ్బరి. ఓకే ఓకే, చుట్టూ వేసారు.
తర్వాత లీచీస్ కూడా చుట్టూ వేసాము.
Okay okay,
మధ్యలో అంతా ప్రైమరీగా mango 90%, ఒక 10% వచ్చేసి మన ఈ సపోడిల్లాస్ అని సపోటాలు, సపోటాలు, సీతాఫలాలు
mango. Okay okay okay, సపోటాలు వేసారా? ఓకే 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 ఓకే, సీతాఫలాలు కూడా ఉన్నాయి. Very nice. అటేపుని వేసినట్టున్నారు, చూపెడతాం ముందు.
అటువైపు వేసాము. యా,
తర్వాత మార్కెట్ ఎలా ఉంటుందండి? మామిడికాయ డిమాండ్ ఉందనుకుంటున్నారా ఫ్లోరిడాలోనూ? You think it's a good?
పర్వాలేదండి.
పర్వాలేదా?
అంటే భారీ ఎత్తున మార్కెట్ అని చెప్పలేములే కానీ బట్ బేసికల్గా పర్వాలేదు.
పర్వాలేదు.
యా,
అంటే ఇక్కడ మామిడికి సరైన వాతావరణం,
కాకపోతే పూర్తి కమర్షియల్ వయబిలిటీగా చేయట్లేదు.
ఏదో సరదాగా చేసుకుంటున్నారు, హాబీగా.
మేమేంటంటే హాబీగా ఏదో నా పిల్లలకి యాక్చువల్గా చూపించాలి వేర్ we came from. వాళ్ళు ఏంటంటే ఈ కంప్యూటర్, ఈ అమెరికా అనుకుంటున్నారు కానీ వాళ్ళకి తెలియదు మనం ఎక్కడి నుంచి వచ్చాం.
ఓకే, అసలు రూట్స్ ఏంటి, మనం ఎక్కడి నుంచి వచ్చాం?
ఈ భూమి ఇది లేకపోతే మనకి.
అవునండి, అవును,
So I want to show them and I want to have this and tell for the next generations so that
right right, అవును, చూపించాలి వాళ్ళకి. అంటే ఇది మన తాతలు, మన గ్రాండ్ పేరెంట్స్ ఇదిరా రూట్ మనదే, ఇక్కడి నుంచి మన వ్యవసాయదారులు, మన భూస్వాములు మనం ఉంది.
మన ఎగ్జాక్ట్ మన లెగసీ వాజ్ this అని అట్లీస్ట్.
అంచేత మనం ఇప్పుడు కంప్యూటర్స్ లో షిఫ్ట్ అయ్యాం కానీ ఒరిజినల్లీ మన వాళ్ళంతా వ్యవసాయం చేసిన వాళ్ళే.
అవును,
కాబట్టి మీరు ఈ రూట్స్ ని మర్చిపోకూడదని పిల్లల కోసం మీకు కూడా తృప్తి ఉంటుంది.
ఎగ్జాక్ట్, అవునవును, total,
So you also have satisfaction because your great grandparents, me parents and all ఇదే ఫీల్డ్లో ఉన్నారు. మీరు ఫస్ట్ షిఫ్ట్ అయ్యారు technology wise.
అవును అవును అవునవును
So your IT person, మీరు ఐటీలో ఉన్నారు, కన్సల్టెంట్గా పనిచేస్తుంటారు, ప్లస్ మీకు అన్ని అదర్ యాక్టివిటీస్ ఉన్నాయి.
అవును అవును అవును, Yeah
But mainly wanted to have some satisfaction of owning the land and doing what our forefathers has really done many many year.
exact,
తరతరాలుగా మన వ్యవసాయదారులు కాబట్టి వ్యవసాయం ఉన్న ప్రేమ అభిమానంతో ఇదంతా మీరు ఇంత శ్రమతో కోర్చుకుని ఈ రకంగా చేశారు.
అవును అవును.
అదే ఈ గుడ్డ వేసారు, అది వీడ్ కంట్రోల్ చేయడానికి అనుకుంటా, చెత్త రాకుండా అంత అది
యా, ఇది వీడ్ కంట్రోల్ చేయడానికండి. యా, సో కొంచెం హార్మింగ్ కెమికల్స్ కొట్టకుండా so that weed cover ఇస్తే కొంచెం అంటే ఈ ఎక్కువ గ్రాస్ రాకుండా కొంచెం
right right right, ప్రివెంట్ చేస్తా తగ్గిస్తూ ఉంటుందని.
హెల్దీగా ఉంటుందని చేస్తాం.
బాగున్నాయండి మొక్కలు కూడా ఆరోగ్యంగానే ఉన్నాయి చక్కగా.
యా,
మీరు అంట్లో స్ప్రింక్లర్ సిస్టమ్, అదే డ్రిప్ సిస్టమ్ పెట్టినట్టున్నారు కదా,
మొత్తం డ్రిప్ టోటలీ 100% ఆర్గానిక్ అండి. ఇంతవరకు ఒక కెమికల్ కొట్టలేదు.
Wonderful.
They are totally natural అనమాట ఈ ఫ్రూట్. ప్లస్ మచ్చలు పోవటానికి మందులు కానీ లేకపోతే ఫుడ్ కానీ, there is nothing like basic organic matter తీసుకొస్తాము.
nothing.
మన హార్స్ మెన్యూర్ కానీ ఇట్లా అన్ని రకాల వుడ్ చిప్స్ కానీ ఇట్లా న్యాచురల్గా we are trying to do it the best అన్న.
అవునవును అవునండి, అవును, ఇలాంటివి వేస్తారు న్యాచురల్. అదండి, అంటే ఏ విధమైన రసాయనికాలు వాడకుండా అండి, కెమికల్ బేస్డ్ ఏమీ లేకుండా సహజంగా మన గుర్రాల లద్ది దొరుకుతుంది ఇక్కడ, వేస్ట్ గుర్రాలకి దాన్ని ప్లస్ వుడ్ చిప్స్ అని ఇలాంటి వేసి చాలా టోటల్గా ఆర్గానిక్, అమెరికాలో ఆర్గానిక్ ఫామ్ చేస్తున్నటువంటి మన అభినందిద్దాం. Sai sir, proud of you, what you did and what you are doing. మంచి ఎగ్జాంపులర్గా ఉన్నారు.
యా,
అంటే మిమ్మల్ని చూసి మీ స్నేహితులు కూడా బహుశా They are getting excited. I think they wanted to follow <laughs> the way you are doing it is really example పెట్టారు.
Yeah, super excited. Oh yeah! అవును. మేము వచ్చిన తర్వాత ఒక 20 మంది వచ్చారు.
సో
Now yeah!
20 మంది వచ్చారు.
So 20 మంది owns like lands here and they are all farming and doing some kind of activity.
అబ్బా, Very nice. ఇప్పుడు మొత్తం మన తెలుగు వాళ్ళే 20 మంది అండి,
So ఇక్కడ అంటే అన్ని రకాలు ఉన్నారు. యాహ్!
అన్ని రకాలు.
ఎంటైర్ ఇండియన్స్ అనుకోని చెప్పొచ్చు.
Indians crowd 20 out of maybe 10 people are maybe Telugu.
20 people ఉన్నారు. ఏది ఈ ఏరియాలో. సో ఫ్లోరిడా, సౌత్ ఫ్లోరిడా తీసుకుంటే అసలకి 100 మంది ఉంటారు.
అదండి ఈ ఏరియాలో. ఓ ఇంత అదంతా వందల్లో ఉంటారు, పైనే ఉంటారు.
సో యాహ్!
కానీ ఇక్కడ మన వాళ్ళు ప్రత్యేకించి ఒక ఈ శాంతారోసా కానీ నైబర్హుడ్లో కానీ ఎన్ని ఎకరాల వరకు ఓన్ చేస్తారని మీ అభిప్రాయం కొంతవరకు?
దాదాపు ఒక 100 ఎకరాలు మినిమం ఉంటాయి. ఈ ఉన్న 20 మందికి.
Okay okay,
అంటే కొంత పెద్ద ఫార్మర్స్ ఉన్నారు. 30 ఎకర్స్ అలా ఉన్నోళ్ళు, 20 ఎకర్స్ ఉన్నోళ్ళు. Yeah!
right right right.
So but at least నాలాంటి వాళ్ళు ఒక 6 ఎకరాలు ఉన్నోళ్ళు, చిన్న చిన్న వాళ్ళ ఫార్మర్స్ కూడా ఉన్నారు. సో
కానీ ఇది ఇక్కడ మీరు 6 ఎకరాలు చేయటం కూడా అంతేమి తేలికైన విషయం కాదండి.
కాదు.
ఇప్పుడు మన వైపులా కాదు కదా ఇక్కడ మీరు అందులో మీరు ఏదంటే మీ జాబ్ మానకుండా చేయటం, ప్లస్ ఇంత టైం పెట్టడం, వీకెండ్ రావటం, మీ మిస్సెస్ కూడా మీతో సహకరిస్తారు చాలా వరకు.
అబ్సల్యూట్లీ. అవును. ఇది హాబీ లాగా చేస్తున్నాము ప్రైమరీగా. బాగా అండి.
విజయ ఆవిడ పేరు, and I know her.
అవును.
She a very hard working lady and very example for other people.
అవును.
ఆవిడ కూడా మీతో సమానంగా చేయి కలిపి ఈ క్షేత్రస్థాయిలో కూడా ఇక్కడ కూడా ఆవిడ పాత్ర చాలా ఉంది.
యాహ్! అవును.
So we are proud of both of you and you got friends coming in and you are a friendly guy. I know you got lot of friend circle all over US.
Yeah! Yeah! Friends of yeah!
And today I see some friends are visiting. Please come forward అండి.
Hello,
ఇలా రండి, introduce yourself one by one. నా మీ పేరు చెప్పండి ప్లీజ్.
నా పేరు రవి అండి, న్యూ జెర్సీ నుంచి వచ్చాను. సాయి సౌత్ జెర్సీలో చాలా ఏళ్ళ నుంచి ఫ్రెండ్, చాలా టచ్లో ఉంటుంటాం.
ఫ్రెండ్, మా స్నేహితులు. Okay, very nice, very nice.
అదే ఒకసారి విజిట్ చేద్దాము ఆర్గానిక్ ఫార్మ్ అన్నారు.
Visit చేద్దామని వచ్చారు.
మాకు కూడా ఇక్కడ కోరిక చిన్నప్పటి నుంచి అదే అగ్రికల్చర్ బ్యాక్గ్రౌండ్ నుంచి సో that ఉంది.
రైట్ రైట్. మీరు అగ్రికల్చర్ బేస్ ఫ్యామిలీ నుంచి వచ్చారు, సంతోషం అండి. మీరు IT originally, మీరు ఇప్పుడు IT ప్రొఫెషన్లో ఉన్నారు, but very nice, very nice.
చాలా సంతోషం, చాలా బాగుందండి ఏరియా. IT professional Philadelphia కామ్కాస్ట్లో, అదే ఫిలడెల్ఫియాలో చేస్తాను.
But you are still have that passion for that.
Passion for
మన యాన్సెస్టర్ ఉన్న మన బ్లడ్లో ఉంది కాబట్టి అది. So we'll still love to have a land, piece of land for our self.
exactly పిల్లలకి model, role model plus కమ్యూనిటీకి కూడా మనకి appreciation.
Model అవునండి, కమ్యూనిటీ. ఎస్.
Exactly,
ఇప్పుడు చూడండి, ఒకప్పుడు సాయి కొన్నప్పుడు almost 1/4 of the price what today's values. Almost ఇక్కడ $100,000 US అయిపోయింది.
commercially viable plus nature close to
Common viable and is asset for the future generation and safe also.
చన్కి we can safe also.
మన ఇండియాలో అయితే కొన్ని ఇబ్బందులు ఉంటాయి, పక్కోడు ఆక్రమణ చేసుకోవటం, మనకి సరిగ్గా మన రిటర్న్స్ ఇవ్వకపోవటం, చాలా ఇష్యూస్ ఉంటాయి.
అవును, చాలా మంచి ఇనిషియేటివ్ అండి ఇది, చాలా.
ఇక్కడ అలాంటివి ఉండవు. ఇక్కడ అసలు ఏ ఇబ్బంది ఉండదండి. అమెరికాలో nobody take away your right, nobody can take away your right. So that is the greatness of this country. అందుకని మీరు అందరూ ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నారు. That's really next జనరేషన్కి That will be very useful investment for the coming generation.
Community also అండి. Thank you అండి.
So తర్వాత మీరు ప్లీజ్
Thank you for నా పేరు లక్ష్మణ్ అండి. అది సాయి వాళ్ళ ఫ్రెండ్, న్యూ జెర్సీ. సాయి అక్కడ ఛానల్ ఉన్నాడు. So he's like friend to all South Jersey. So now we're visiting him and ఇక్కడ తన ఫామ్ చూద్దామని వచ్చాము. He's like kind of showing path to like other people. Yeah.
రండి రండి, ఏం పర్వాలేదు, రండి, రండి. అందరితో పాటు we don't want to miss you. Why? మనందరికీ సమానం, మనందరం ఒకటే. Don't worry about, don't ఏముంది.
yeah, నేను నార్త్ కెరోలైనా షార్లెట్ నుంచి వచ్చాను. ఇక్కడ ఫ్లోరిడాలో కొద్దిగా ఇన్వెస్ట్మెంట్స్ చేసాము అగ్రికల్చర్లో, సరే అని ఈ ఏరియా చూద్దామని వచ్చాము. Then ఫ్రెండ్తో పాటు సాయి పరిచయం అయ్యాడు. Very very helpful and he helped us show around. మంచి చక్కగా ఉంది farm and yeah, so it fulfills the purpose of us visiting. Thank you very much.
Thanks అండి, thanks for giving your opinion and your input for our JKTV. We appreciate అండి.
Thank you అండి.
Thank you.
Thanks, thank you. What is the variety of this one? Let see. Brewster lychee tree అన్నమాట ఇది. సో బ్రూస్టర్ అంటారు ఈ ట్రీని. సో it will be ఒక 3-4 ఇయర్స్లో వస్తుంది టాప్కి ఇది. ఇది పనస. యా, this is పనస చెట్టు అండి. ఇంకా చిన్నది కదా, టాప్ ఇంకా టైం పడుతుంది. సో ఇది సపోటా. This is sapota here, sapota చెట్టు అది. ఇవన్నీ ఇదిగో ఈ మధ్య వేయటం జరిగింది. ఇది లేటెస్ట్ ప్లాంటేషన్ అయింది. దీన్ని ఇంకా కొంచెం గడ్డది కట్ చేసి మెయింటెనెన్స్ చేయాలి, చేస్తారు. ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా ఆయన ఇవన్నీ కూడా కొబ్బరి మొక్కలు వేసారు లైన్గా. You can see. ఇది ఎందుకంటే ఇది కెనాల్ దాకా వేయటానికి లేవండి. ఎందుకంటే ఇక్కడ ఏమవుద్దంటే this is easement అంటారు. ఇక్కడ గవర్నమెంట్ లెక్కల ప్రకారం ఏంటంటే ఇది ఒక విధంగా చెప్పాలంటే ఇది ప్రభుత్వ స్థలం లాంటిది అనమాట. ఇక్కడ మనం వాడుకోవచ్చు, కానీ దీని మీద ప్లాంటేషన్ చేయకూడదండి, ఏ కన్స్ట్రక్షన్ చేయకూడదు. అది దగ్గర దగ్గర 15 ఫీట్ వదిలేయాలి. ఆ కెనాల్ దగ్గర నుంచి 15 ఫీట్ వదిలేయాలి. ఏమండి, ఇప్పుడు దాకా మీరు మన సాయి జరుగుల వాళ్ళ ఫామ్ని విజిట్ చూపించాం, మీకు వివరంగా చెప్పాం, వాళ్ళ ఫ్రెండ్స్ని ఇంట్రడ్యూస్ చేసాం, ఆయన ఇంట్రడ్యూస్ చేసాం. సో we are concluding అనమాట. ఈ పొలం టూర్ అయిపోయింది. వాళ్ళు సరదాగా వాళ్ళ ఫ్యామిలీకి సరిపడగా కొద్దిగా బెండకాయ మొక్కలు, చిక్కుడు పాదులు ఇంకా పెట్టుకున్నారు. So you can see the beans అని అవని అని.
వేప చెట్టు.
ఇది వేప చెట్టు చిన్న మొక్క అది. సో అలాగేంటంటారా ఆయనకి చాలా ఒక పాండ్ ఉంది చూసారు ఇక్కడ చెరువు. ఈ చెరువులో ఆయన ఏం చేస్తారంటే చేపలు కూడా ఉన్నాయండి ఇందులో.
సో ఎప్పుడైనా చేపలు పడతా ఉంటారు ఇందులోంచి. సో దానికి చెరువు ఉంది, చేపలు పట్టారు. తర్వాత అక్కడ చూసారా, అది ఏంటది, ఆర్వి అంటాం, రిక్రియేషన్ వెహికల్ అంటాం దాన్ని. దాని లోపల మీకు మనం హాయిగా కిచెన్ ఉంటుంది, తర్వాత బెడ్రూమ్ ఉంటుంది, లివింగ్ రూమ్లా ఉంటుంది, కూర్చోవడానికి ఉంటుంది, సౌకర్యంగా ఉంటుంది, ఏసీ ఉంటుంది. ఇప్పుడు ఏదన్నా ఇందులో వ్యవసాయానికి ఇక్కడికి వచ్చినప్పుడు అక్కడ కావాలంటే లోపల విశ్రాంతి తీసుకోవచ్చు, వంటలు చేసుకోవచ్చు, నేను హాయిగా రెస్ట్ తీసుకోవచ్చు, ఫ్రెండ్తో కూర్చోవచ్చు, పార్టీ చేసుకోవచ్చు. రిక్రియేషన్ వెహికల్ అంటారు. అది మూవబుల్, దీన్ని ఎక్కడి నుంచి ఎక్కడినైనా తీసుకెళ్ళిపోవచ్చు. దానికి ఒక ట్రక్ తగిలించి you can carry to different places అనమాట. అది అయింది. ఇదేమో కంటైనర్, ఇది మెటల్ కంటైనర్లో ఆయన అన్ని లాన్ మోవర్ అని ఇలాంటి ఎక్విప్మెంట్ అన్ని అందులో పెట్టుకుంటారు. సో ఇదండి ఈరోజు మీకు వాళ్ళ ఫామ్, 6 acres form మామిడి తోట చూపించాము. Thanks for watching JK TV. Keep encouraging us. We'll get you the more videos from America. Thank you.
Hi guys, subscribe to JK TV.
Subscribe to JK TV.
Please subscribe to JK TV.
Subscribe to JK TV.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe JK TV.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe JK TV.